پتہ کتو کڻڻو آهي

और बेना

Kita di jalan kita कुछ निधि सर कुछ इकाल

प्राये नमो वयो महिष्टमणाय भूमहे समे कामा निष्कामाय मह्यो कामेश्वरो महिष्टमणो ददातु भुमेराय महिष्टमणाय नारायणः श्रीगङ्गादेवी हेलोत्तं समर्पयामि

परानी राघव धारया पंच परानी राघव धारया माला माला कुलम् भा देवी विश्वस्य यतनम महतु संतत कृना विस्तुलं वत्याहो सदनिवं

कास्टिक प्रजातय परिवारयन्त कार्यय माध्य्यम वादसार सनिध सना भवति वादसमासा असमसतरः संस्कारमेवा वरन्दै मौन्धी भवति भूतराय मञ्जा आः भूतराय मञ्जा आः उद्गमेना उद्गमेना चित्तं छत्रं भवति ఏదన్న జరస్వే తమ్ ఋే శ్రీ గంగాదేవిే మహా కుమీవందరిశి ఓం రంగు అమ్మ

జలహారతి బ్రహ్మాండంగా కూడా మనకి ఎక్కడా ఇంత పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో చేయకపోయినా ఈరోజు బైరెండపల్లిలో బ్రహ్మాండంగా కూడా జలహారతి కార్యక్రమం చేసుకున్నాం దీనికి తెప్పోత్సవం జలహారతి తెప్పోత్సవం రెండు ఎందుకంటే ఎప్పటి నుంచైనా కూడా బైరే చెరువులో నీళ్లు నిండేది లేదు లోపల ఉండే గుంతలు తవ్వేసినారు కానీ బయట నీళ్లు వచ్చిన సందర్భాలు ఎప్పుడు లేవు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏమైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలోనే మనం హంద్రీని వాణి తీసుకొచ్చాం ఆ రోజు ప్రభుత్వ అధికారుల్లో ఉండేటప్పుడు నేను మంత్రిగా ఉండేటప్పుడే మొట్టమొదటగా మన నియోజకవర్గం మొత్తం కూడా కుప్పం బార్డర్ దాకా కూడా ఆ రోజు నీళ్లు తీసుకొచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే నేను ఇమీడియట్ గా కుప్పానికి కూడా నీళ్ళు రోజు మాట చెప్పారు ఆ మాట ప్రకారం సంవత్సరం తిరక్కనే దీన్ని లైనింగ్ చేసి ఎక్కడ కూడా నీళ్లు పైన నష్టం లేకుండా ఎక్కడో శ్రీశైలంలో ఉండే నీళ్లు ఈ రోజు మన బైరిడ్పల్లి చెరువుకు కుప్పం ఆఖరకున నీళ్లు పోయినాయంటే అది చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్ ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆ చేసి చూపించాం ఎందుకంటే రాజకీయ వేదిక కాదు కాబట్టి నేను అన్ని రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే గతంలో రామకుప్పంలో ఒకసారి నీళ్లు వదిలినారు ఎన్నికలకు ముందు ఎత్తుకొచ్చి గేట్లు పెట్టి నీళ్లు తడుకోపోయి అలా పొద్దున గేట్లు ఎత్తుకొని వెళ్ళిపోయినారు ఈ రోజు నాలుగు నెలల నుంచి నిలవకుండా ఈ రోజు మొత్తం నీళ్లు పారతా ఉన్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్ మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ఎక్కడైతే గ్రావిటీ ఉందో అంటే అందరి నివారించి గతంలో మనకు ఉన్నటువంటి చెరువులు సప్లై ఛానల్ ఉంటాయి ఏదైతే మనకు మరో ఇంగో చెరువుకు ఇంగో చెరువుకు ఇంగో చెరువుకు సప్లై ఛానల్ పోయేటువంటి పరిస్థితి ఉంది గ్రావిటీ గొలుసు కట్టు చెరువులు ఆ కట్టు చెరువులు అన్ని కూడా గతంలో ఆరే ఫిక్స్ చేస్తే అట్లా కాదు గొలుసుకట్టుగా చెరువులు ఎన్ని ఉన్నాయో అన్ని కూడా నింపాలని చెప్తే అన్నీ కూడా ఈ నీళ్లతో నింపే కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు ఈ సీజన్ అయిపోయిన తర్వాత మిగిలిపోయిన చెరువులు ఏవైనా ఉంటే గ్రావిటీ లేకపోతే వాటికి పైప్ లైన్ ద్వారా ఎట్లా తీసుకోవాలని చెప్పి దాన్ని కూడా రాబోయే సంవత్సరంలో మన నియోజకవర్గంలో ఉండేటువంటి అన్ని చెరువులు కూడా నిండా కార్యక్రమం ఖచ్చితంగా కూడా పూర్తి చేయబోతా ఉన్నాం ఇది ఒకటే కాదు అలాగే గాలేరు నగర్ను కూడా లింక్అప్ చేస్తా ఉన్నారు ఎందుకంటే హంద్రీవా మనం మొత్తం తీసుకురావాలంటే ఇబ్బంది వస్తుంది గాలేరు నగర్ను కూడా మన జిల్లా బార్డర్ లో లింక్ చేస్తే అటు కాలేరు నగిరి నీళ్లు ఇటు హంద్రీనివా నీళ్లు రెండూ కూడా ఏ ఇబ్బంది లేకుండా నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి రాబోయే కాలంలో ఉంది ఈ రోజు పోలవరం కూడా దాదాపు రెండు వేల ఇరవై ఏడుకు పూర్తయ్యేటువంటి అవకాశాలున్నాయి పోలవరం ఒక్కసారి పూర్తయి కమిస్మెంట్ అయితే ఈ రోజు కృష్ణా జలాలు పూర్తిగా కూడా మరి ఆ యొక్క పోలవరం నుంచి గోదావరి జలాలన్నీ కూడా ఆ కృష్ణా శ్రీశైలం కింద వాడుకోవడానికి అవకాశం ఉంటుంది శ్రీశైలం పైరు వచ్చే నీళ్లు మొత్తం బ్రహ్మాండంగా వాడుకోవడానికి అవకాశాలు లేకుండా ఈ రోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దానికి ఒక ప్రోగ్రాం పెట్టి ప్రతి సోమవారం కూడా దానిపైన రివ్యూ చేసి త్వరితగతిన కార్యక్రమం చేయాలని నిర్ణయం తీసుకున్నారు అదే కాకుండా ఈ రోజు ఏదైతే అంది నుంచి మనకు నీళ్లు వస్తా ఉన్నాయో దాని నుంచి కూడా మనకు సపరేట్ గా ఈ ప్రాంతానికి ఒక వాటర్ గ్రిడ్ కూడా రేపు జనవరిలో శాంక్షన్ కాబోతా ఉంది దాని ద్వారా మనకు ప్రతి ఇంటికి ప్రతి ఊరికి అక్కడనే కూడా ప్యూరిఫై చేసిన నీళ్లు పూర్తిగా అన్ని గ్రామాలకు కూడా జనవరిలో టెండర్లు అయిన తర్వాత ఎప్పుడు ఏ సమయంలో కూడా మనకు నీటికి ఇబ్బంది లేకుండా ఆ వాటర్ గ్రిడ్ ద్వారా దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు మనం మదనపల్లి పుంగనూరు పలమనేరు కుప్పం ఈ నాలుగు నియోజకవర్గాలకి ఆ వాటర్ బ్రిడ్ ద్వారా రాబోయే ఒక్క సంవత్సరంలో దాన్ని కూడా పూర్తి చేసి మంచి మరి మినరల్ వాటర్ లాంటి నీళ్లు డైరెక్ట్ గా ప్రతి ఇంటికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ రెండు సంవత్సరాలు పూర్తి చేయడానికి దాన్ని కూడా కార్యరూపం చాలా ఉన్నాం ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి ఇవ్వడానికి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ రోజు కార్యక్రమం బైరెడ్డిపల్లిలో ఇంత బ్రహ్మాండంగా నిర్వహించినటువంటి రైతు సోదరులకు ఈ రోజు ఉండేటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా అధికారులు అందరూ కూడా ఏడుకొచ్చినారు ఈ రోజు హంద్రీ నివాసం సంబంధించిన అధికారులు గాని ఇరిగేషన్ అధికారులు కూడా వాళ్ళందరూ కూడా వచ్చినారు వాళ్ళు కూడా రాత్రి మోగలు ఇబ్బందులు పడతా ఉన్నారు ఎందుకంటే మనం ఎక్కడైనా వాళ్ళ ఎయిర్ పైపులు ఉంటే అవి కూడా ఇప్పేసి మనం నీళ్లు పెరికేస్తా ఉన్నాం ఈ రోజు ఈ చెరువుకు వచ్చిన కూడా అవే మనం పెరికేసిన నీళ్ళే వచ్చేసినా వాళ్ళు రాత్రి నిద్రపోకుండా ఇబ్బంది పడతా ఉన్నారు అన్ని చెరువులకు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మనం పెరిగినా పెరకపోయినా కొంత వెనుక ముందు అవుతుంది కాబట్టి అన్ని చెరువులకు కూడా వాళ్ళు నీళ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఆ రకంగా వాళ్ళు కూడా సహకరించి ముఖ్యంగా కూడా ఈ నియోజకవర్గానికి అన్ని రకాలుగా ఎందుకంటే ఎంతసేపు కుప్పం ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి కార్యక్రమం చేయమని చెప్పి అంటే మమ్మల్ని మమ్మల్ని దాటుకొని నేను మా వాళ్ళకి ఏం చెప్తా ఉన్నానంటే మనము పోయినా మీరు దౌర్జన్యం చేయొద్దండి మన ప్రజానికి నీళ్లు పోతా ఉన్నాయి రెండు రోజులు పోని అప్పుడు కూడా చెప్పిన కాబట్టి ఆ ఇబ్బంది రాకుండా మా చెరువులన్నీ కూడా నింపే కార్యక్రమం చేయమని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉండే జయహింద్ర